గత వైసీపీ ప్రభుత్వంలో బాలీవుడ్ నటి కాదంబిని ఇబ్బందులకు గురి చేసిన ఘటనపై మంత్రి kollu ravindra తీవ్రంగా స్పందించారు. బాలీవుడ్ నటి చేసిన ఆరోపణలపై సమగ్ర విచారణ జరుగుతుందని తెలిపారు. బాధ్యులైన వారిపై చట్టపరమైన చర్యలు ఉంటాయని హెచ్చరించారు. ఓ బడా పారిశ్రామికవేత్తను కాపాడేందుకు అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్ ఆదేశాల మేరకు ఆమెను ఇబ్బందులకు గురి చేశారని అన్నారు. ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి పర్యవేక్షణలో ఓ ఐపీఎస్ అధికారి ఆ నటిని చిత్రహింసలకు గురి చేయడం దారుణమని మంత్రి kollu ravindra అన్నారు.
అప్పుడే పైకి వస్తున్నటువంటి ఒక ఫిలిం స్టార్ని కాదంబరి అనే ఆవిడని తీసుకొచ్చి రకరకాలుగా హింసించారని చెప్పి పేపర్స్లో చూస్తూ ఉంటే చాలా బాధ అనిపిస్తూ ఉంది. రాష్ట్ర పరువుని ఇంత దిగజార్చారు. నేషనల్ లెవెల్లో ఆల్రెడీ అన్ని రకాలుగా కూడా దిగజారు, చివరికి దీంట్లో కూడా దిగజార్చినటువంటి పరిస్థితి చూస్తాం. దాని మీద పూర్తి స్థాయిలో ఎంక్వైరీ జరుగుతూ ఉంది. దాని మీద డీటెయిల్గా వాళ్ళంతా కూడా వర్కౌట్ చేస్తున్నారు. దీంట్లో ఎవరు బాధ్యులు? ఎందుకంటే దీంట్లో పాత్ర మొత్తం కూడా ముఖ్యమంత్రి గారే ఒక బడా పారిశ్రామికవేత్తను కాపాడటం కోసం స్వయంగా ముఖ్యమంత్రి గారి ఆదేశాల ప్రకారం సజ్జల రామకృష్ణారెడ్డి గారు పర్యవేక్షణలో ఒక ఐపీఎస్ అధికారి ఇష్టారాజ్యంగా చేసి వాళ్ళని హింసించారని చెప్పి న్యూస్ పేపర్లో వాళ్ళు ఇచ్చినటువంటి సంభాషణ కూడా చూడడం జరిగింది. ఇది చాలా దురదృష్టకరం. ఎవరిని కూడా ఇందులో వదిలిపోయే సమస్య లేదు. అప్పుడే పైకి వస్తున్నటువంటి ఒక ఫిలిం స్టార్ని కాదంబరి అనే ఆవిడని తీసుకొచ్చి.